హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగునుగాక. గత దినమంతా కాచి కాపాడి ఈ మంచి ఉదయకాల సమయంలో మంచి దేవుడు తన సహాయం అందించి ఈ దినమంతా కృప చూపాలని దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. వాక్యం చదువుకుని ప్రభుని ఘనపరుద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం యాభై మూడో అధ్యాయం చదువుకుందాం. నేను చదువుతాను, బైబిల్ తెరచి మీరు నాతో ఏకీభవించండి. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. వారు చెడిపోయిన వారు, అసహ్యకార్యములు చేయుదురు. మేలు చేయువాడు ఒకడునూ లేడు. వివేకం కలిగి దేవుని వెదకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడియున్నారు. ఒకడునూ తప్పకుండా అందరినూ చెడియున్నారు. మేలు చేయువారెవరునూ లేరు, ఒక్కడైనను లేడు. దేవునికి ప్రార్థన చేయక ఆహారం మింగునట్లుగా నా ప్రజలను మింగు పాపాత్ములకు తెలివిలేదా? భయకారణము లేని చోట వారు భయాక్రాంతులైరి. నన్ను ముట్టడి వేయు వారి ఎముకలను దేవుడు చెదరగొట్టి ఉన్నాడు. దేవుడు వారిని ఉపేక్షించెను గనుక నీవు వారిని సిగ్గుపరచితివి. సియోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగునుగాక. దేవుడు చెరలోనున్న తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. యాభై మూడో కీర్తన భాగము మనిషి యొక్క పాపమును గుర్చి తెలియజేస్తూ ఉంది. దేవుని గుర్చిన వ్యక్తిగత అనుభవము మనుషులలో లేదు. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు. సంఘము ఎత్తబడిన తరువాత, పరిశుద్ధాత్ముడు వెళ్ళిపోయిన తరువాత మనుషులు విచ్చలవిడిగా బ్రతుకుతారు. వారిని అడ్డగించేవారు ఎవరూ ఉండరు. మనుషులు మలినమైన దురాశలకు, శరీరేచ్ఛలకు అప్పగింపబడతారు. సాతాను కూడా వారితో దేవుడు లేడని పలికిస్తాడు. పాపపురుషుడు మానవ హృదయంలో ఉన్న ప్రతి శరీరేచ్ఛను నెరవేర్చుటకు ప్రేరేపిస్తాడు. సంఘము కొరకు పరిశుద్ధాత్ముడు తన కార్యము జరిగిస్తున్నాడు. సాతానుడు మనిషి మనస్సు, మనిషి జీవితం మీద, సమాజం మీద సాతానుడు తన శక్తిని ప్రయోగిస్తాడు. ప్రతి మనిషిలోనూ దుష్టత్వము, ధర్మ విరోధము దాగి ఉన్నాయి. మునుపెన్నడూ లేని దుష్టత్వము ప్రబలిపోతుంది. వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి నరులను పరీక్షించుచున్నాడు.
మనుష్యులు దేవుని వెదకరు, ఆయన కార్యములను ఏమాత్రం గ్రహించరు. సాతాను మెస్సయ్యగా బయలుపరచబడతాడు. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడిపోయి ఉన్నారు. సాతానుడు పాపమును ప్రోత్సహిస్తాడు. దుష్టుడు బుద్ధిహీనుడైన మనిషిని ఆకర్షిస్తాడు. దేవునికి ప్రార్థన చేయక ఆహారం మింగునట్లుగా నా ప్రజలను మింగు పాపాత్ములకు తెలివిలేదా? దేవుడు ప్రజలతో మాట్లాడుతున్నాడు. మనస్సాక్షి లేకుండా ప్రజలు బలాత్కారాన్ని ఆయుధముగా ఉపయోగిస్తున్నారు. రాబోయే దినములలో హింసాత్మక ప్రవర్తన ప్రజలలో మరింతగా పెరుగుతుంది. దుర్జనులను వంచకులను ఇతరులను మోసపరుచుతామని మోసపరచుచు తామును మోసపోవచ్చు అంతకంతకు చెడిపోవుదురు. శత్రువును భయపెట్టిన పరిస్థితులు, శత్రువు ఓడిపోతాడు, శత్రువు అవమానించబడతాడు, అగ్ని శత్రువును కప్పేస్తాడు. దేవుని పరిపాలనలో సియోన్లో నుండి దేవుని ప్రజలకు రక్షణ కలుగును. పాపము నుండి రక్షణ కలుగును. పాప స్వభావం నుండి భౌతికమైన రక్షణ కలుగుతుంది. దేవుడు తన ప్రజలను వర్ధిల్లునట్లు భాగ్యవంతులుగా చేస్తాడు. వారు క్షేమంగా ఉంటారు. భద్రత, స్తుతిగానము విమోచన దినములలో తన ప్రజలకు కలుగును. దేవుని సన్నిధిలో సిద్ధపాటు కలిగి ఆత్మీయంగా శ్రద్ధాభక్తులు కలిగి నిన్ను ఘనపరచుటకు, ప్రభువును ఘనపరచుటకు కృపచూపుము. స్తుతియాగం అర్పిద్దాం. దేవుని వాక్యం మన హృదయంలో నింపుకొని దేవుని పరిశుద్ధ నామాన్ని ఘనపరుస్తూ స్తుతియాగం అర్పించి మనము మన మార్గములను సరళం చేసుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అభిషేక తైలం పోసే దేవా యేసయానికి స్తోత్రం. అపవాది కట్లను తెంచే దేవా యేసయానికి స్తోత్రం. అపవాదిని హతమార్చుచున్న దేవా యేసయానికి స్తోత్రం. అనుదినము మా భారం భరించుచున్న దేవా యేసయానికి స్తోత్రం. అనాథలుగా విడువని దేవా యేసయానికి స్తోత్రం. అన్ని నామముల కంటే పైనామము గల దేవా యేసయానికి స్తోత్రం. అన్ని దిక్కుల నుండి విశ్రాంతి కలుగజేయు దేవా యేసయానికి స్తోత్రం. అగ్ని జ్వాలలో ప్రత్యక్షమగు దేవా యేసయానికి స్తోత్రం. అగ్ని జ్వాలల మధ్య నుండి రక్షించు దేవా యేసయానికి స్తోత్రం. అంతం వరకు ప్రేమించు దేవా యేసయానికి స్తోత్రం. అంతం వరకు స్థిరపరిచే దేవా యేసయానికి స్తోత్రం. అనేకుల పాపములను భరించిన దేవుడవు దేవా యేసయానికి స్తోత్రం. అనేక కిరీటములను ధరించిన దేవుడవు దేవా యేసయానికి స్తోత్రం. అంటువాడవు దేవా యేసయానికి స్తోత్రం. అంటుకట్టు దేవా యేసయానికి స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి నేత్రాలు గల దేవా యేసయానికి స్తోత్రం. అగ్ని జ్వాలలను పరిచారకులుగా చేసుకున్న దేవా యేసయానికి స్తోత్రం. అగ్ని స్తంభములో నుండిన దేవా యేసయానికి స్తోత్రం. అగ్ని వంటి మాటలు గల దేవా యేసయానికి స్తోత్రం. అగ్ని మధ్య నుండి మాటలాడుచున్న దేవా యేసయానికి స్తోత్రం. అగ్ని జ్వాలలో మెరయు దేవా యేసయానికి స్తోత్రం. అబ్రహాము విత్తనమైన దేవా యేసయానికి స్తోత్రం. అబ్రహాము అనేక మంది అగునట్లు చేసిన దేవా యేసయానికి స్తోత్రం. అంగలార్పును నాట్యంగా మార్చే దేవా యేసయానికి స్తోత్రం. అంగవస్త్రము తీసివేయునట్లుగా ఆకాశము నుండి తీసివేసే దేవా యేసయానికి స్తోత్రం.
అతిశయాస్పదమైన దేవుడవే దేవా యేసయ్యానికి స్తోత్రం. అతి శ్రేష్టమైన నాథుడవు దేవా యేసయ్యానికి స్తోత్రం. అత్యధిక విజయం దయచేసే దేవా యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతి యాగం అర్పించి ప్రభుని ఘనపరచుటకు దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో నాతో ఏకీభవించండి. సియోన్లో నుండి ఇశ్రాయేలుకు రక్షణ కలిగజేసే దేవా యేసయ్యానికి స్తోత్రం. తన ప్రజలను దేవా నీ ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. దేవానికి స్తోత్రం. యేసయ్యా, ఈ భయంకరమైన దినములలో నా ఇష్టము నేనే నేనే దేవుడననే ప్రజల మధ్యలో ఉన్నాము ప్రభువా. చెడుగులో పరవశిస్తూ బ్రతుకుంటే అనుభవము అనుభవించుటకు, బ్రతుకుటే అనుభవించుటకు అనే భయంకరమైన ఆలోచనలు కలిగిన మనుషుల మధ్యలో మరణము తర్వాత జీవితం గురించి ఆలోచించేవారు లేరు ప్రభువా. యేసయ్యా, పతనమైన మానవజాతిని విమోచించుటకు వచ్చిన యేసయ్యా, నీ సహాయం అందించి ప్రజలందరినీ యేసు నీ రక్తంతో కడుగుము దేవానికి స్తోత్రం. ఆకాశం నుండి చూచిన నరులను పరీక్షించే దేవా నీకు స్తోత్రం. మేలు చేయువాడు ఒక్కడునూ లేడు దేవా, నీతో సంబంధం లేకుండా లోకాన్ని హత్తుకుని ఉన్నారు దేవా. అయ్యా యేసయ్యా, ప్రజలను కనికరించుము దేవా. శ్రేష్టమైన భక్తి కలిగిన వారిని అవమానపరిచే ప్రజల మధ్యలో ఉన్నాము దేవా. నిన్ను కలిగిన వారుగా ఉండుటకు ప్రజలను దర్శించుము దేవా, మాట్లాడుము దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవుడు ఉన్నాడు, దేవునికి ఇష్టలుగా జీవించాలి అని మాకు కలిగింది ఏదైనా ఆయన మూలంగా కలిగిందని నా ప్రభువా దేవా నిన్ను స్తుతించుటకు కృపచూపుము. దేవా నిన్ను స్తుతించుటకు దయచూపుము. దేవా నిన్నెప్పుడూ సందేహించక నీవు దేవుడువని, నీవు మాకు తోడుగా ఉన్నావని నిన్ను స్తుతించుటకు నీ కృప దయచేయము దేవా. సర్వ మానవాళిని విమోచించుటకు రక్తం కార్చిన దేవా, యేసు రక్తంతో నీ ప్రజలకు నెమ్మది, ఆరోగ్యము దయచేయము దేవా. విడుదల దయచేయము దేవా. స్వస్థత దయచేయము దేవా. క్షేమము దయచేయము దేవా. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవా నీకు స్తోత్రం. నిన్ను ప్రేమించు వారికి సమస్తము మేలు కొరకు జరిగించే దేవా నీకు స్తోత్రం. యేసయ్యా నీకు స్తోత్రం. నన్ను చూచుచున్న దేవా నీకు స్తోత్రం, స్తోత్రం. సర్వశక్తి కర్ సర్వసృష్టికి కర్తగా ఉన్న దేవా నీకు స్తోత్రం. యేసు ప్రభువా, మానవుని మేలు కొరకు కృప చూపుతున్న దేవా నీకు స్తోత్రం. నీవు ఉన్నావు దేవా యేసయ్యా, ప్రతిరోజు నిన్ను పొందుకుంటున్నాము, నీ కృపను మేము అనుభవిస్తున్నాము దేవా. ఉపకారములు మేలులు ఎన్నెన్నో చేస్తున్నావు. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే మరింతగా గొప్పగా నీవు అనుగ్రహిస్తున్నావు దేవా నీకు స్తోత్రం, స్తోత్రం. నిన్ను నమ్మి నీ యందు విశ్వాసముంచే నిత్య జీవమును మాకు దయచేయము. చూచి నమ్మిన వారికంటే చూడక నమ్మిన వారు ధన్యులని సెలవిచ్చిన దేవానికి స్తోత్రం. విశ్వాసములో నీ నామములో ప్రార్థించుటకు కృపచూపుము. శరీరధారిగా ఉన్నప్పుడు నిన్ను మేము చూడలేదు గాని విశ్వాసముతో ఆత్మలో నిన్ను ఆత్మస్వరూపిగా నిన్ను గనపరచుటకు మీ సహాయము దయచేయము దేవా. అనుదినము అనుక్షణము నీ తోడు కలిగి ఉండుటకు దయచూపుము. అనుదిన వాక్యము ద్వారా నీ సన్నిధిలో బలపడుటకు నీ ఆశీర్వాదము దయచేయము. ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న వారిని కనికరించుము. అనుమానము సందేహము లేకుండా హృదయాంతరంగములో నుండి నిన్ను గనపరచుటకు కృపచూపుము దేవా. ఎటువంటి పరిస్థితిలోనైనా నీ సహాయము అందించుము దేవా. నీ ఆత్మలో బల బలముతో నింపుము దేవా. ఆర్థికంగా నీ సహాయం అందించుము. అప్పుల బాధ నుండి విడుదల దయచేయము. కుటుంబములను నీ దరికి చేర్చుకొనుము దేవా. అనారోగ్యంతో ఉన్నవారు స్వస్థత పొందుదురుగాక. మంచి జాబ్లో స్థిరపరచబడుదురుగాక. సొంత ఇల్లు లేక బాధపడుతున్న వారు దేవా అనుగ్రహించుము. వివాహం కొరకు ఎదురు చూస్తున్న వారు నా తండ్రి మీరే మార్గం సరళము చేయము దేవా. రకరకముల సమస్యల నుండి విడిపించుము దేవా. నీకు స్తోత్రం. ఆశీర్వదించుము, అభిషేకించుము, కృపతో నింపుము దేవా. నీకు స్తోత్రం. యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. నీ రాజ్యం వచ్చును గాక. నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేర్చబడును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. యెహోవా మీకు తోడై ఉండును గాక. ఆమెన్.